Telangana Lok Sabha ఎన్నికల్లో ఫుల్ క్లారిటీతో ఉన్న బీజేపీ ఏ ఒక్క సీటును తేలిగ్గా వదులుకోరాదని భావిస్తోంది. తెలంగాణలో 10 సీట్లను ఖాయంగా గెలుచుకోవాలని భావిస్తున్న ఆ పార్టీ ఇప్పటికే 8 సీట్లు పక్కాగా గెలుస్తానన్న విశ్వాసంతో ఉంది. మరో 2 సీట్లలో విజయం కోసం 4 సీట్లను లక్ష్యంగా పెట్టుకుని కార్యాచరణను సిద్ధం చేస్తోంది. ఇక దేశంలోని అతిపెద్ద లోక్సభ నియోజకవర్గం మల్కాజ్గిరిలో బీజేపీ అగ్రనేత etelarajender బరిలో నిలవబోతున్నారు. ఆసియాలోనే అతిపెద్ద ఓటరు జనాభా ఉన్న నియోజకవర్గంగా మల్కాజ్గిరి చరిత్ర పుటల్లో నిలిచింది. మల్కాజ్గిరి నుంచి గెలిచేవారు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా నిలుస్తున్నారు. ఈ తరుణంలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి సీటుకు బీజేపీలో డిమాండ్ రోజు రోజుకు పెరిగింది. అయితే గెలుపు మాత్రమే ప్రాతిపదికగా భావించిన బీజేపీ హైకమాండ్ ఇక్కడి నుంచి బీజేపీ సీనియర్ నేత మాజీ మంత్రి etelarajender ను రేసులో నిలపాలని నిర్ణయించింది. మల్కాజ్గిరిలో రాజేందర్ పోటీ దాదాపు కన్ఫర్మ్ అయింది. వచ్చే ఎన్నికల్లో etelarajender మల్కాజ్గిరిలో తిరుగులేని విజయం సాధించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఓవైపు హైకమాండ్ ఆదేశాలు రావడం ఆలస్యం అన్నట్లుగా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా పార్టీని బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో విజయం సాధించే దిశగా etelarajender కసరత్తు చేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో బీజేపీ అభ్యర్థులు గణనీయంగా ఓట్లు సాధించారు. అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పార్టీలకు తీసిపోని విధంగా ఓట్ షేర్ సాధించారు. కూకట్పల్లి మినహా 6 చోట్ల బీజేపీ అభ్యర్థులే బరిలో దిగారు. అసెంబ్లీ ఎన్నికల్లో వాతావరణం ఒకలా, లోక్సభ ఎన్నికల్లో సినారియో మరోలా ఉంటుందన్నది తెలిసింది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పరపతి తగ్గిస్తుందని భావిస్తున్న బీజేపీ అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తోంది. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లను గంపగుత్తగా బీజేపీకి వచ్చేలా ప్లాన్ చేయాలని భావిస్తోంది. అందుకు క్రౌడ్ పుల్లర్ గా అటు కార్యకర్తలు ఇటు పార్టీ నేతల అభిమానం పొందిన etelarajender ను మల్కాజ్గిరి బరిలో దింపాలని నిర్ణయించింది. పార్టీ ప్రకటన వెలువడిన నాటి నుంచి మల్కాజ్గిరిలోని అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచార భేరి మోగించాలని ఈటల భావిస్తున్నారు. ప్రజల్లో పార్టీ పట్ల ఉన్న విశ్వాసం ఈ ఎన్నికల్లో తనకు శ్రీరామరక్షగా నిలుస్తుందని ఆయన భావిస్తున్నారు. అదే సమయంలో ప్రజల్లోకి చొచ్చుకు వెళ్లే గుణం తనకు ఈ ఎన్నికల్లో ఓట్ల వర్షం కురిపించేలా చేస్తుందని ఆయన యోచిస్తున్నారు. అందుకే ఇప్పటికే నియోజకవర్గంలోని పలు అసెంబ్లీ సెగ్మెంట్లలో వివిధ కార్యక్రమాల్లో ఈటల పాల్గొంటూ వచ్చారు. ఈ ఎన్నికల్లో అవి కూడా పార్టీకి కలిసి వస్తాయని నేతలు అంచనా వేసుకుంటున్నారు.
ఈ ఎన్నికల్లో తెలంగాణలో 10 లోక్సభ స్థానాల్లో విజయం సాధించాలని బీజేపీ భావిస్తోంది. అందులో భాగంగా అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులు వేస్తోంది. ఇప్పటికే నలుగురు సిట్టింగ్ ఎంపీలకు దాదాపుగా సీట్లను కన్ఫర్మ్ అని చెప్తున్న పార్టీ వర్గాలు గెలిచే సీట్లపై ఎక్కువగా ఫోకస్ పెడుతోంది. మరీ ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో ఉన్న మల్కాజ్గిరి, చేవెళ్ల సీట్లను ఖచ్చితంగా విజయం సాధించాలని భావిస్తోంది. మరోవైపు హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్న మహబూబ్ నగర్, మెదక్ నియోజకవర్గాల్లో కూడా బీజేపీ విజయం సాధించేందుకు అవకాశాలున్నాయని విశ్లేషణలో తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మొత్తంగా వచ్చే లోక్సభ ఎన్నికల్లో 4+4తో పార్టీ ఖాతా ప్రారంభమవుతుందని బీజేపీ నేతలు ధీమాతో ఉన్నారు.